ఈ రామరాజ్య పరిపాలన ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ప్రారంభమైంది. గడిచిన సంవత్సరం రోజులు రామరాజ్యం వెల్లువిరుస్తూ ఉంది. రామరాజ్యాన్ని నడుపుతున్నటువంటి శక్తివంతమైనటువంటి నాయకులు, కూటమి నాయకులుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో పూర్తి స్వపరిపాలనతో, సుపరిపాలనతో రామరాజ్యంగా ముందుకు సాగుతుంది. మరి దీన్ని ఎవరు కాదనలేరు, ఎవరు అడ్డుకునేరు అనేటువంటి మాటను చెబుతూ అందరి యొక్క శ్రేయస్సు కావాలని, ప్రతి ఒక్కరి శ్రేయస్సుతో మనం నూతన సంవత్సరంలోకి అడుగు పెడతామని చెప్పి ఈ ఆంగ్ల సంవత్సరంలో మీ అందరి యొక్క సహచర్యం, స్నేహభావం, మీ అందరి యొక్క సంక్షేమాన్ని కోరుకునే ప్రభుత్వం నేటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉంది. మీరందరూ.